సాగు చేసే పొలాలకే రైతు భరోసా ఇవ్వాలని మాజీ రైతు బంధు సమితి మండల అధ్యక్షులు నరసింహారెడ్డి అన్నారు మెదక్ జిల్లా శివంపేట మండలం పిలుట్ల గ్రామంలో గ్రామ రైతులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పండించే రైతుకు ఇరవై ఎకరాలు ఉన్న రైతు భరోసా ఇవ్వాలని అలాగే కౌలు రైతుల విషయంలో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు ప్రభుత్వం టీడీపీ ఈ ప్రభుత్వాలలో సబ్సిడీ మీద విత్తనాలు కానీ సబ్సిడీ మీద ఎరువులు కానీ సబ్సిడీ మీద ట్రాక్టర్లు కానీ పరికరాలు ఇవ్వబడి ఇవన్నిటి చూసుకుంటూ పోతే ఇప్పుడు ఇవన్నీ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు ఆధునిక పద్ధతుల ప్రకారము మినిమం గతంలో ఎడ్లు ఉన్న వ్యవసాయదారుడు ఒక ఎత్తు ఒక ఒక చేత ఎడ్లు ఉంటే ఒక ఐదు ఎకరాలు నాటేయగలిగేటోడు కానీ ఈ రోజు ఏమైంది ప్రతి విలేజ్లో కూడా టెక్నాలజీ పెరిగింది కాబట్టి ట్రాక్టర్లతోని డోజర్లతో తర్వాత వివిధ రకాల పైప్ లైన్తోని ఈ విధంగా వ్యవసాయాలు పదిహేను నుంచి ఇరవై ఎకరాలు ఈజీగా నాటేయగలుగుతున్నాడు వ్యవసాయం చేయగలుగుతున్నాడు పత్తి పంట పెట్టినా వరి పంట పెట్టినా ఏ పంట పెట్టినా ఈజీగా పదిహేను నుంచి ఇరవై ఎకరాలు నాటేయగలుగుతున్నాడు అటువంటి పరిస్థితులల్లో ఇప్పుడు ఏమవుతుంది దానికి తగ్గట్టు నేను కొన్ని సూచనలు చేయదలుచుకున్నా నేనేమంటున్నా అంటే ప్రతి రైతు ఎవరైనా సరే అది ఓనరా కౌలు రైతా లేకపోతే ఏ విధంగా చేస్తున్నది కాకుండా కాస్తు చేయబడిన సాగు చేయబడిన ప్రతి ఎకరా కూడా రైతు భరోసా ఇవ్వాలి రైతు భరోసా ఇవ్వకపోతే నాకే ఇరవై ఎకరాలు ఉంది నాకు పది ఎకరాలే రైతు భరోసా ఇస్తే మిగతా పది ఎకరాలు బీడు పెడతా ఈ విధంగా ఇరవై ఎకరాలు నోడు ముప్పై ఎకరాలు నోడు నలభై ఎకరాల నోడు బీడు పెడుతుంటారా అది సూచన అనుకుంటున్నారా అది అది మీరు పరిగణలోకి తీసుకోవాలి దాని ప్రకారం అగ్రికల్చర్ ఆఫీసర్ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు వాళ్ళకు అనుగుణంగా గ్రామ పంచాయతీ సెక్రటరీస్ వారందరితో ఏ భూములైతే సాగైతున్నాయో వాటి వివరాలు తీసుకొచ్చిన ఈజీ మెథడ్ ఉంది ప్రతి గ్రామానికి ఒక క్లస్టరు ఆ క్లస్టర్కి ఒక అగ్రికల్చర్ ఆఫీసరు ఒక సెక్రటరీ రెవెన్యూ ఆఫీసర్స్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి సాగైన ప్రతి ఒక్క భూమికి ప్రతి ఎకరాకు రైతు బంధిస్తే అది సక్సెస్ అవుతుంది ఇది ఏదో మనము వాళ్ళు చెప్పింది కదా వీళ్ళు చెప్పింది కదా పది ఎకరాలు అంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలో అను ప్రభుత్వానికి ఉన్న సంఘాలు కానీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న నాయకులు కానీ ఏం చెప్తున్నారు ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల నుంచి సరిపోతున్నట్టు మరి పది ఎకరాలే ఏం పోగా మిగతా ఆ భూమిని పాడు పెడితే పడావ పెడితే మరి ఆ ఉత్పత్తి తగ్గుతుందా తగ్గదా అది ఒకసారి ఆలోచించాలి తర్వాత ఇప్పుడు కౌలు రైతులకు ఇవ్వాలి అని అంటున్నారు మేము గుర్తించి నేను ఇరవై ఎకరాలు ఉంది పది ఎకరాలు కౌలుకి ఇచ్చినా పది ఎకరాలు నేను సంతానం చేసినా లేదా ఇరవై ఎకరాలకు ఇరవై ఎకరాలు కౌలుకి ఇచ్చినా ఇస్తే కౌలు రైతు అనేటోడు ఎప్పుడు గుర్తించబడతాడు పట్టెదారు అనేటువంటి ఒక పేపర్ రాసియాలి పేపర్ రాస్తే గతంలో కూడా ఏమైంది బాండెడ్ లేబర్ల దీని మీద చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి గతంలో ఎస్ఆర్ అని ఇచ్చినప్పుడు ఎస్సీలకు బాండెడ్ లేబర్ అనేది ఒక స్కీమ్ తీసుకొస్తే ఒక ఎవరి దగ్గర ఒక జీతం ఉన్నట్టు ఒక సర్టిఫికేట్ ఇస్తే దానివల్ల అతడు బండి బండి ఎట్లా తీసుకొస్తే ఏదో బాగుపడుతున్నాడు అని అనుకుంటే అవన్నీ కూడా దుర్వినియోగం అనేది పాత నాయకులకు అందరు తెలుసు మరి అటువంటిది కాకుండా వాళ్ళు ఇచ్చే ఏదైతే కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతులు పంట పండించిన తర్వాత వాళ్ళు అమ్ముకునేటప్పుడు అన్ని వసతులు కౌలు రైతుకు కానీ పండించిన రైతుకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనుగోలు కేంద్రాలలో రైతుకు బోనస్ అనేది ఇస్తే పండించినోనికి మంచి లాభం జరుగుతుంది వాళ్ళు ఆల్రెడీ మేనిఫెస్టోలో ఉంది మేము రైతులకు సన్న వడ్లకు బోనస్ ఇస్తామన్నారు ఆ విధంగా కాకుండా సన్న వడ్లు ఇంతకుముందు సన్న వడ్లు వండి ఒకసారి దొడ్డు వడ్లు వండి ఒకసారి మక్కజొన్న వండి అవుద్దని ఒకసారి అది ఆ విధంగా కాకుండా రైతు అనుకూలమైన పంటలు ఏదైతే పండిస్తారో ప్రతి పంట కూడా ఒక బోనస్ లాంటిది ఇస్తే బాగుంటుందని చెప్పి నేను మాట్లాడుతాను తర్వాత రైతు సబ్ కమిటీ ఏదైతే ఉందో తర్వాత ఇంకొక విషయం ఇన్కమ్ ట్యాక్స్ పేడ్ చేసినందుకు రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ రావద్దు అని ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోడైనా ఇప్పుడు ఆ విధంగా చూస్తే ఈ ఊర్లో ఒక ఇల్లు కట్టుకుంటే ఐటీ రిటర్న్స్ ఉన్నాయా మీకు బ్యాంకు లోన్ ఇస్తామని అంటుడు ప్రతివాడు ప్రతి వాడు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఐటీ రిటర్న్స్ ఇస్తున్నాడు మరి అన్నప్పుడు ఏ రైతు కూడా ఎలిజిబుల్ కాదు మరి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సిస్టమ్ ప్రకారం మూడు లక్షలు ఏదో ఐటీ లిమిట్ ఉంది ఆ మూడు లక్షలు అంటే రెండు ఎకరాలు ఉన్నోడు రెండు పంటలు మూడు ఎకరాలు ఉన్నోడు మూడు పంటలు పండిస్తే ఆటోమేటిక్ మూడు ఎకరాలు మూడు లక్షలు దాటిపోతాడు మరి అందరు కూడా ఐటీ కట్టాల్సిన పరిస్థితి అయిపోతుంది మరి ఈ విధంగా ఇవన్నీ సమస్యలను అధిగమించాలి ఇవన్నీ కూడా దృష్టిలో తీసుకొని పని కావాలని అనుకుంటే ప్రతి ఒక్క రైతు ఎవరైతే సాగు చేస్తారో వారందరి కూడా రైతు బంధు రైతు భరోసా ఇస్తే మరి అందరు కూడా రైతులు ఉత్సాహంగా పనిచేసి మరి ఉత్పత్తి పెంచే విధంగా అందరూ కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుందనే ఉద్దేశంగా ఈ ప్రెస్ రిపోర్ట్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దీని అందరూ కూడా అందరికీ కూడా చేతులెత్తి ఎత్తి నమస్కరిస్తూ ఇది సబ్ కమిటీ దృష్టికి తీసుకుపోయి గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది ఇచ్చినప్పుడు గుట్టలకు ఇచ్చిర్రు రోడ్లకి ఇచ్చిర్రు లేఅవుట్ ప్లాన్లకి ఇచ్చిర్రు అన్నిటికి ఇచ్చిర్రు మరి అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు ఈరోజే ఆ ప్రశ్న ఎందుకు వచ్చింది అనేది ఒకటి నా ఉద్దేశంగా మాట్లాడుతున్నాను పోనీ అది తీసుకున్నప్పుడు అది వాటిని మినాయించినప్పుడు సాగు చేసిన ప్రతి రైతుకు ఆ రైతు భరోసాను అందజేస్తే ప్రతి రైతుకు కూడా ఒక ప్రోత్సాహం ఉంటుంది ఉత్పత్తి పెరుగుతుంది ఆ పండించిన పంట మీద బోనస్ ఇస్తే ఇంకా ఎక్కువ పండియాలనే ఒక ఉత్సాహం వస్తుంది కాబట్టి అందుకొరకు మీరు అందరూ దీన్ని ఏదైతే రేపు పదహారవ తారీఖు నాడు జరిగే మంత్రివర్గ ఉపసంఘానికి మేము అక్కడనే వెళ్ళగలుగుతుంటాం కాకపోతే అక్కడ ప్రతి మీటింగ్లో ఎవరైనా సరే ఎవరు అనుకూలంగా మాట్లాడతారో వాళ్ళకే మొన్న నేను కరీం ఖమ్మం జిల్లాది రైతు ఇదే సదస్సు జరిగితే అందులో మైక్ ఎక్కడ పోతుందంటే ఇక్కడ నుంచి మైక్ అక్కడ పోతుంది వీడు ఇక్కడ నాకు మైక్ ఇవ్వమంటే ఇక్కడ నుంచి అక్కడ పోతుంది అక్కడ నుంచి మైక్ పోయో వంద ఇరవై పెంచుతూ ఉంది దా ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ నూట పదిహేను రూపాయలు పెంచినట్టు పోయినసారి ఒక వంద పెరిగినట్టు మనందరు తెలిసిన విషయమే వంద ఎప్పుడైతే పెరుగుతో వందకు తగ్గట్టు కూల్ కానీ ప్రతి విషయంలో కూడా వందకు వంద యాభై పెరుగుతుంది ఇవన్నీ రైతులకు ఉన్న ఇబ్బందులు మరి ఈ రైతులకు పాటు రైతులకు ఇంకొక ఇబ్బంది కూడా ఉంది నా సొంత రైతుకు ఒక విధమైన ఇబ్బంది ఉంది కౌలు రైతుకు కూడా ఒక ఇబ్బంది ఉంది కౌలు రైతుకి ఏముంటుంది సొంత రైతుకి ఏముంటుంది అంటే సొంత రైతుకు భూమి ఉండి వ్యవసాయం చేసే పరిస్థితున్న నీళ్ళ వసతి లేకపోతే నీళ్ళిస్తామని నీటి పాలియాలి రెండోది నేను కౌలుకే తీసుకుంటున్నా భూమి ఒకరి దగ్గర ఉంది నీళ్ళు ఒకరి దగ్గర ఉంది భూమి పాలి వాళ్ళే నీళ్ళపాలు ఇవ్వాలి పెట్టుబడి పెట్టాలి చివరికి మిగిలేదేంటి ఇది రైతుకున్న కట్ ఉన్న ఉన్న ఇబ్బందులలో ఇవి మొదలు మీ దృష్టికి తీసుకొస్తున్నా మరి రేపు జరగబోయే పదారవ తేదీన జరగబోయే సబ్ కమిటీ మీటింగ్ దృష్టికి తీసుకెళ్తారనే ఉద్దేశంగా కేవలం ఒక పెళ్ళుంట రైతులో మాత్రమే రైతులకు సంబంధించిన మండలానికి అనుకొని జిల్లాకు అనుకొని దానికి సంబంధించిన సమస్యలను మీరు దృష్టికి తీసుకొస్తే దాన్ని పదహారవ నాడు జరిగే సబ్ కమిటీ మీటింగ్లో మీరు ఒక వారి దృష్టికి వెళ్ళే విధంగా దృష్టి చేస్తారని ఆశిస్తున్నాం మొదల రైతులకు గల ఇబ్బందులు ఒకసారి చెప్దాం రైతుకు అందరు కూడా ప్రతి రాజకీయ నాయకుడుగా ప్రతి రాజకీయ పార్టీ కూడా ఏమంటుందంటే రైతే దేశానికి వెన్నెముక అంటుంది కాబట్టి ఆ రైతుకున్న ఉన్న కష్టాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాం ఇవి ఎంతవరకు మరి సాల్వ్ చేయబడుతున్నాయి మిగతా కన్నీ అట్లనే మిగిలిపోతున్నాయి ఇంకా రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి అనే కొన్ని పాయింట్స్ రాసుకొని మీ ముందుకు తీసుకొస్తున్నా పెట్టు రైతు అనేటోడు మొట్టమొదటి పెట్టుబడి కొరకు ఎదురు చూస్తాడు తర్వాత రోహిణీ కార్తె రాగానే వర్షాలు నీటి సరఫరా ఏ విధంగా అవుతుంది బోర్లు నీళ్ళు పోస్తాయా లేదా అనేది ఒకటి తర్వాత విద్యుత్ సప్లై అవుతుందా లేదా మోటార్లు కాలిపోయినాయాటర్లు మంచుకున్నాయా లేదా తర్వాత విత్తనాలు ఏ విధంగా అంతా ఎక్కడ తీసుకొస్తే బాగుంటుంది ఎరువులు ఎట్లా తీసుకొస్తే బాగుంటుంది ఎక్కడైతే తక్కువ ధర దొరుకుతాయి అనేది ఒకటి తర్వాత ట్రాక్టర్ ఇంచుమించు ప్రతి రైతుకు ఒక సిక్స్టీ పర్సెంట్ లేకున్నా ఫార్టీ పర్సెంట్ రైతులకు ట్రాక్టర్లు ఉన్నోళ్ళు మరి డీజిల్ రేటు పెరిగితే ఏ విధంగా మనం ఈ పెట్టుబడి తట్టుకోగలుగుతాం అనే విధంగా తర్వాత తీరా పంట తయారైన తర్వాత వరి కొత్త మిషన్లు మళ్ళీ వాటిని నిర్వహణ వాటికి ఇచ్చే పేమెంట్స్ తర్వాత అదే విధంగా కొనుగోలు కేంద్రాలకు తీసుకుపోయిన తర్వాత వాటిని తూకం చేయడం కానీ నింపడం కానీ ఆరబెట్టడం కానీ ఆరబెట్టిన రై వడ్లకు సరి అయిన మ్యాచ్యూర్ లేదని రిజెక్ట్ చేయడం ఇవన్నీ ఇబ్బందులు ఇవి దాంతోపాటు లాస్ట్కి ఇన్ని చేసిన తర్వాత రైతుకు గిట్టుబాటు ధర గత ప్రభుత్వాలు మనకు అనుకూలంగానే అందుకంటే రైతుకు అనుకూలంగా ఇదివారం కట్టించిన విధంగా డిస్టర్ బాగుంటుందని రైతులు చాలామంది కోరుకుంటున్నారు ఎక్కువ ఎక్కువన కనీసం ఐదు వేల రూపాయలు ఉండకుండా మొత్తం ఆపేసి చేస్తూ ఉన్నారు ప్రతి రైతు చేసినప్పుడు వాళ్ళు ప్రతి రైతు కూడా కౌలు వేలు కవులు కంటే ఇప్పుడు అసలు భూమి ఉన్నోడైతే కౌలు రోజుకు రాసేవాడు కౌలవతి ద్వారా పోదు ముట్టదు ఇంతముందు గత ప్రభుత్వాలు కౌలు గురించి మాట్లాడిన కానీ ఎవరికి కూడా వాళ్ళకు పోలేదు ఎవరు కౌలవతి అంటే వాడే పెట్టుకుంటుంటూ వాడే ఇస్తూ ఉంటాడు వాళ్ళకు ముట్టదు కాబట్టి అత గత ప్రభుత్వం ఇచ్చినట్టుగానే కౌలు కానీ ఇది కానిచ్చి అదే విధంగా ఇచ్చే మనకి కాకపోతే కౌలవతుల కింద మనకు ఇప్పుడు వడ్లు కొనేటప్పుడు ఉంటుంది కదా దాని కింద ఇస్తే వాళ్ళకు కౌల భరోసా ఎక్కువ ఇస్తే బా బాగుంటుందని నా మనది ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ రైతుల గురించి ఎక్కువ చేస్తున్నాం అటు అక్కడ వంద రూపాయలు ఎక్కువ ఇస్తే రెండు వందలు కావాలి కూలు ఎక్కువైపోతున్నాయి అంతకంటే ఎక్కువ ప్రతి ఒక్క డీజిల్ ఎక్కువైందండి ట్రాక్టర్లు లేబరు ప్రతి ఒక్కరు కూడా ఎక్కువైతున్నాయి కాబట్టి గత ప్రభుత్వాలు ఇచ్చినట్టు ఇచ్చి ప్రోత్సహిస్తేనే రైతుకు బా బాగుంటుందని నా ముఖ్య ఉద్దేశం ఉన్న ముందుకు సాగుతుంటారు లేని దీని వాళ్ళకి రైతు భరోసా లేకపోతే రైతులు అప్పులు చేసుకుంటారు అప్పులు చేసి పెడుతున్నారు అప్పుల బాధకు పెట్టి అక్కడ వాళ్ళు చేస్తారు కాబట్టి గవర్నమెంట్ ఈ ఆలోచన తీసుకొని రైతు భరోసా అనేది తీసుకొస్తాం రైతులకు అనేది గవర్నమెంట్ తీసుకొచ్చింది కాబట్టి ఆ ప్రాసెస్ను రై దున్నకు మోదాలు ఇవ్వాలి దున్నక మోదాలు ఇస్తేనే రైతులకు అనేది ఆ రైతు భరోసా అనేది రైతులకు ఎండితే నేను కూడా పక్క తన చేస్తా రైతు చేస్తున్నాడు నేను కూడా సాగు చేస్తా అనేది ఆ రైతుకు ఆలోచన కలుగుతుంది రైతు బంధు రాలేదు ఇక్కడ కరువు కాలానికి అది ఈ కాలానికి ఈ వర్ష గోళ్ళు పోయాక చూపాలు ఎండిపోకడకు దాని దీనికి రైతులు మొత్తమే సాలు ఎందుకంటే రైతు భరోసా అనేది ఫస్ట్ రావాలి ఇక ఇస్తలేదు ఇస్ పోయిన స పోయిన ఆరు నెలల ఇస్తున్నాడు అది రైతు బంధు ఇప్పటికి కూడా రాలేదు మూడు ఎకరాలు వచ్చింది మూడు ఎకరాల పైన అసలే రాలేదు రైతు బంధు ఏ రైతుకి వచ్చిందో గ్రామంలో కానీ శివపేట మండలంలో కానీ ఏ రైతుకు వచ్చిందో చెప్పాను రానేలేదు మూడు ఎకరాలు లోపే ఐదు ఎకరాలు లోపిస్తున్నాడు ఐదు ఎకరాలు రాలేదు మూడు ఎకరాల లోపే వచ్చింది అంటే ఇది చాలా వ్యతిరేకంగా చేస్తుండ్రు రేవంత్ రెడ్డి ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో పది ఏళ్ళ పాలన చేసిన రైతు బంధు టైంకు అన్న టైం కరెక్ట్ టైం టు టైం వేసిండు ఏ టైంకి వేయలేడు చెప్పండి ఏ వేయలేడు ప్రతి పంటకి వేసిండు మరి ఈ గవర్నమెంట్ ఎందుకు ఇట్లా చేస్తుంది చెయ్యాలి కదా ఇచ్చినప్పుడు చేయాలి కదా ఆమె ఇచ్చిన రైతు భరోసా అనేది ఫస్ట్ రైతుకు మెయిన్ ఇంపార్టెంట్ రైతు భరోసా ఇప్పుడు రుణమాఫీ ఇప్పుడు చేస్తావా ఇంక ఆరు నెలలకు ఇస్తావా సంవత్సరం చేస్తావా అది ఆ తర్వాత విషయం రైతు భరోసా అనేది మెయిన్ ఇంపార్టెంట్ పట్టణంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు వ్యవసాయం చేయాలి పల్లెటూరు రైతులకు అందరికీ ప్రతి ఒక్క రైతుకు ఇరవై ఎకరాలు ఉండని పది ఎకరాలు ఉండని ఐదు ఎకరాలు ఉండని ఓ ఎకరాలు ఉండదు అందరికీ రైతు భరోసా ఇస్తే పంట ఉత్పత్తులు అయితే అందరూ సంతోషం ఉంటారు అది ఇప్పటి వరకే రైతు భరోసా ఇచ్చేది ఉండే కానీ చాలా రైతులకి కరువుబడి కొంత బాధ ఈ వర్షాలు ద్వారా కొంత బాధ ఈ పంట పెట్టుబడి లేక కొంత బాధ నీరు లేక కొంత బాధ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులను ఏమాటో మాత్రం ఇబ్బంది